క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేయుచున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినమన్నా కార్యక్రమంలో భాగంగా కీర్తనల గ్రంథం ఎనభై ఆరో అధ్యాయము పదకొండవ వచనము పన్నెండవ వచనం చదువుకుందాము. యెహోవా, నేను నీ సత్యం అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గము నాకు బోధింపుము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయుము. నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ నామమును నిత్యము మహిమపరిచెదను. అవును ప్రియులరా, మరి కీర్తనకారుడు దావీదు ఈ విధంగా మాట్లాడుతున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు ప్రియులరా. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపమంటున్నాడు. కాబట్టి మరి సత్య మార్గము అనుసరించాలనేది దావీదు యొక్క కోరిక అయి ఉన్నది ప్రియులరా. దేవుడే సత్యం, సత్యవంతుడైనటువంటి దేవుడు. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానని యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు ప్రియులరా. కాబట్టి నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపమంటున్నాడు. కాబట్టి ఆయనే మార్గమై ఉన్నాడు. మార్గమైనటువంటి దేవుని గురించి అయినటువంటి ఆశ, ఆసక్తి కలిగినటువంటి వాడుగా దావీదు కనిపిస్తున్నాడు ప్రియులరా. ఎందుకంటే నేను నీ సత్యం అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధించుమని ప్రార్థన చేస్తున్నాడు. ఆ విధంగా మరి మనం కూడా నీ సత్యం అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గం నాకు బోధించమని ప్రార్థన చేసేవారంగా ఉండాలి ప్రియులారా. ఆ విధంగా ప్రార్థన చేసినట్లయితే దేవుడు సత్య మార్గంలో మనల్ని నడిపిస్తాడు, నిత్య మార్గంలో మనల్ని నడిపిస్తాడు, యథార్థ మార్గంలో మనల్ని నడిపిస్తాడు, తన మార్గంలో మనల్ని నడిపిస్తాడు, పరలోక రాజ్య మార్గంలో మనల్ని నడిపిస్తాడు ప్రియులారా. నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయమంటున్నాడు. నీ నామమునకు భయపడినట్లు అంటే మీరు చూడండి ప్రియులారా, మరి ఆయన నామానికి భయపడేటట్లుగా తను ఉండాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తిగా దావీదును చూస్తున్నాం ప్రియులారా. మనం కూడా ఆ విధంగా దేవుని నామానికి భయపడే వారంగా ఉండాలి, దేవునికి భయపడే వారంగా ఉండాలి.
భయము మరియు భక్తి కూడా కలిగి జీవించే వారంగా ఉండాలి. యెహోవా యందు భయభక్తులు నిలిపే వారంగా మనము ఉండాలి ప్రియులారా. నీ నామమునకు భ భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయము అంటున్నాడు. కాబట్టి మరి ఆ విధంగా తన హృదయానికి ఏకదృష్టి కలగజేయమని ప్రార్థన చేసినట్లు మనం కూడా ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకు తన యందు భయభక్తులు కలిగి జీవించేట్లుగా మనకు తనే సహాయం చేస్తాడు ప్రియులారా. నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించను. మనం కూడా పూర్ణ హృదయంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. ఆయన నామాన్ని నిత్యము మహిమపరిచే వారంగా ఉండాలి ప్రియులారా. కాబట్టి మనము ఆయన మార్గానికి తప్పి తిరిగే వారంగా ఉండకూడదు. మార్గం తప్పి తిరిగే చుక్కల వలె మార్గం చూపించాల్సినటువంటి, దారి చూపించాల్సినటువంటి చుక్కలే తప్పి తిరిగితే, త్రోవ తప్పి తిరిగితే, దారి తప్పి తిరిగితే దారి ఎలా చూపించగలవు ప్రియులారా? కాబట్టి మరి మనము ఆయన మార్గంలో నడుచుకుని జీవించే వారంగా ఉండాలి. ఆయన ఎందు ఆనందించేవారుగా ఉండాలి. ఆయన కొరకు జీవించేవారుగా ఉండాలి. ఆయన ఎందు ఆనందించేవారుగా ఉండాలి. ఆయనను పూర్ణ హృదయంతో స్తుతించేవారుగా, ఘనపరిచేవారుగా ఉండాలి. మహిమపరిచేవారుగా ఉండాలి. నిత్యము మహిమపరుస్తానంటున్నాడు దావీదు. ఆ విధంగా నిత్యము మహిమపరిచే వారంగా మనము ఉండాలి ప్రియులారా. కాబట్టి మరి సత్యం అనుసరించి మనం నిత్యం నడుచుకోవాలి ప్రియులారా. కాబట్టి ఆ విధంగా ఆయనే మనకు బోధిస్తాడు. సత్యం అనుసరించి నడుచుకోవడానికి ఆయనే మనకు తెలియపరుస్తాడు. కాబట్టి మనం ఆ విధంగా ప్రార్థన చేస్తే ఆయన ఎందు భయభక్తులు కలిగి మరి నడుచుకునేటట్లు ఏక దృష్టి దేవుడు మనకు కలగజేస్తాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మనము ఉంటాము. కాబట్టి మనం అడుగు వాటికంటే, ఊహించే వాటికంటేనే అత్యధికంగా మనకు చేయగలిగినటువంటి శక్తి గల దేవుడు మనకున్నాడు. కాబట్టి మనము ఆయనను విశ్వసించాలి. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రాడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడో, చాలిన దేవుడో, ప్రేమ కరుణ వాత్సల్యత గల దేవుడో నైనా మరి మీ కృప చూపించి మీ సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీ రక్షణకర్త ప్రభా. నైనా తండ్రి మీ నామమునకు మేము భయపడే వారంగా ఉంటాకు సాయం దయచేయండి. మీ యొక్క నిత్య మార్గంలో మమ్మల్ని నడిపించండి. మీ సత్య మార్గంలో, పరలోక రాజ్య మార్గంలో మమ్మల్ని నడిపించండి తండ్రి. సాయం దయచే ప్రభా. మరి మీ కృప చూపించి మీ కార్యం జరుగునుగా కానీ ప్రకటన చేస్తున్నాం. మీరే ఆధారం తండ్రి, మీ రక్షణకర్త ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. తండ్రి మీ కృప చూపించండి, సాయం. ఈ దినాల్లోనైనా మరి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం దయచేయండి. అలాగే తండ్రి నైనా మరి టెన్త్ ఎగ్జామ్స్ రాస్తున్నారు నైనా మరి తండ్రి మీ కృప చూపించిన డిగ్రీ, పీజీ, బీఈడి, అలాగే ఇంకా రకరకాలైనటువంటి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు, మెడిసిన్, హోమియో, అలాగే ఇంజనీరింగ్ ఎంట్రన్స్లు కానీ ఇంకేమో కానీ రాయాల్సినటువంటి వారు ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే గ్రూప్స్కు ప్రిపేర్ అవుతున్న వారు, గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తున్న వారు, రాయబోతున్న వారు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆశీర్వదించండి, దీవించండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. ఆశ్చర్య అద్భుత కార్యాలు జరుగును గాక అని ప్రకటన చేస్తున్నాం. మీ చిత్తం నెరవేర్చబడును గాక. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి, మీ నెమ్మది అనుగ్రహించండి, సంతోష సమాధానంతో నింపండి. మీ యొక్క పరలోక రాజ్య మార్గంలో నడిపించండి. వృద్ధులను పెద్దలను దీవించండి, సేవకులను సేవకురాలను దీవించండి, ఆశీర్వాదానికి పాత్రలుగా చేయండి తండ్రి. నేను మీ కృపతో నింపునైనా మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త ప్రభా. నైనా మరి మీరే తండ్రి బలపరచండి, భద్రపరచండి, దీవించండి. సేవకురాల పిల్లలను కూడా, సేవకురాల పిల్లలను కూడా దీవించండి తండ్రి, సహాయం దయచేయండి తండ్రి. అలాగే ఇంకా నైనా మరి మీ కృపగల కార్యం జరుగును గాకని ప్రకటన చేస్తున్నాం. మరి మీరే ఆధారం తండ్రి. నైనా మరి తండ్రి బలపరచండి, భద్రపరచండి తండ్రి. అలాగే నేను మరి వ్యాధిగ్రస్తులను జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, తాకండి, బాగు చేయండి. ప్రతి విధమైన శోధన బాధ నుంచి విడిపించండి. నేను మరి జీవన పోరాటాల నుంచి విడిపించండి, శ్రమల నుంచి విడిపించండి. నేను తండ్రి కృప చూపించిన ఆయన నామకార్థ క్రైస్తవ బిడ్డల వలన కలుగుతున్నటువంటి శ్రమల వలన నేను మరి తండ్రి దుఃఖముతో ఉండేవారిని నేను విడిపించండి. మీ కార్యం జరుగునుగా కానీ ప్రకటన చేస్తాను. మీరే ఆధారం తండ్రి, మీ రక్షణకర్త ప్రభు. ప్రతి విధమైన పోరాటాలు తొలగిపోవాలి యేసునామములో. విడుదల కలుగును గాక. అన్యుల వలన బాధలు తొలగించండి, కృప చూపించండి, మీ కార్యం జరిగించండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి, అద్భుత కార్యాలు జరిగించండి. మీరే తండ్రి ఆధారం, మీరే రక్షణకర్త ప్రభు, మీరే ఆశ్రయం, అండ, కోట, కొమ్మగా ఉండండి. మీ సహాయం దయచేయండి. ప్రతి పరిస్థితిని మీకే అప్పగించుకుంటున్నాము. మీరే మార్గం సరళం చేసి మీ నామాన్ని ఘనపరుచుకుందరని, ప్రతి విధమైన కీడు అపాయం తొలగించురని, నేను మరి ఎండవేడిమి తగ్గించి మీ కృప చూపించి నీ బిడ్డలకు నా కాపుదల భద్రత దయచేసి నడిపించుదురని ప్రార్థనలకిచ్చి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తాను. యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.